సో ఇప్పుడు వైసీపీ చూసుకున్నట్లయితే మనం పది సీట్లు గెలిచారు నెల్లూరు సైడ్, ఆ ప్రాంతంలో ముఖ్యంగా మీ ప్రాంతంలో కూడా. ఇది మొత్తం చూస్తున్నప్పటికీ ఇప్పటికే ముగ్గురు నలుగురు సస్పెండ్ అయ్యారు అనేది మెన్షన్ చేస్తున్నారు ఒకే ప్రాంతం వైపు నుంచి. సో దీన్ని ఎలా చూడొచ్చు?
అమ్మా ఇది ఎట్లా చెప్తామమ్మా, నెల్లూరులో చాలా కష్టంగా ఉంటుందమ్మా, పార్టీకి కష్టంగానే ఉంటుంది. ఇంతకుముందు పోయిన ఎలక్షన్కి చాలా మార్పు ఉంది. మేమేమిదో నెల్లూరులో నేను ఈరోజు చెప్తున్నాను, చాలా తగ్గిపోతాయి గెలుపులో, చాలా తగ్గిపోతాయి, చూసుకోండి. ఈరోజు మాట ఇస్తున్నాను, మాట చెప్తున్నాను, గెలుపులో తగ్గిపోతాయి చూడండి.
సో ఇదంతా చూస్తుంటే ఒక మాట అడగాలనిపిస్తుంది, క్లియర్ గా అడగచ్చా?
ఏంటి అడుగుతుంది,
సో నెల్లూరు ప్రాంతం సైడ్ నుంచి చూసుకున్నా ఎమ్మెల్యే గారి గురించి మీ గురించి మాట్లాడాలన్నా మీరు ప్రస్తుత సీఎం జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచారు అని అంటే మీరేమంటారు?
నన్ను పొడిచినాడు ఆయన, నేను పొడవల ఆయన్ని, వెన్నుపోటు ఆయన నన్ను పొడిచినాడు మా. ఆ మర్యాద లేకుండా బతికానమ్మా.
మీకు
ఆ నేను మర్యాద లేకుండా బతికినా. ఆ ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా చింతాకంత విలువ లేదమ్మా.
అంటే మీకు అవమానం.
ఏ ఆఫీసర్ కాడికి పోయినా, ఎవరి కాడికి పోయినా. ఏ నేను అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా సెక్రటరియట్ అంతా తిరిగి తిరిగేవాడిని. నేను సెక్రటరియట్కి పోతే ఎవరు పలికేవాడు నాదుడేడి, ఎవడు ఉండడు మాకు. నాది నిన్న నాకు గుండె జబ్బు వచ్చి నేను పోతే హాస్పిటల్కి పోయి వస్తే చూడమ్మ పది లక్షల రూపాయలు అమ్మా, పది లక్షల రూపాయలు బిల్లు పెడితే ఒకటిన్నర లక్ష ఇస్తామన్నారు. మనకు వద్దయ్యా, ఒకటిన్నర లక్ష మీరే తీసుకోండి అని చెప్పొచ్చు. ఏముండదమ్మా ఆడ ఎమ్మెల్యేకి ఏముందే, ఏ ఊరికి ఏమి లేదు ఆడ. ఏదో ఇస్తా ఉన్నారు గవర్నమెంట్ డబ్బులు కాబట్టి అందరు పంచుతున్నారు, టప్ టప్ కోరుతున్నారు. పేదల డబ్బులే అయ్యి పేదలకు పంచుతూ ఉన్నారు, రకరకాలుగా పంచుతున్నారు. ఏందో వాళ్ళు ఏం డెసిషన్ తీసుకుంటారు మహానుభావులు ప్రజలు.
సో ఫైనల్ గా ఒక క్వశ్చన్ ఉండిపోయింది సార్. అవమానం జరుగుతుంది ఈ నాలుగేళ్లలో వైసీపీ తరపు నుంచి, ముఖ్యంగా సీఎం నుంచి, అలాగే పార్టీలో మర్యాద లేదు, నాతో పాటు కొంతమంది అసంతృప్తి ఎమ్మెల్యేలు ఉన్నారు పార్టీలోనే ఇంకా ఉన్నారు అని మీరు అంటున్నారు. మీకు జరిగిన అవమానం ఏంటి అనేది మీరు ఒక రెండు మూడు చెప్పగలరా? ఏమైనా ఎగ్జాంపుల్స్, ఉదాహరణలు?
నేను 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 నాకు జరిగిన అవమానాలు చెప్పుకొని అందరికీ తెలిసి, అవమానం ఇంకా అవమానం పడకూడదు, గమ్ముగా మూసుకొని ఉంటే మీకు చెప్పనక్కర్లే, ఎవరికి చెప్పనక్కర్లే, గమ్ముగానే ఉంటారు. ఓకే, మీరు అడిగిన ప్రశ్న.
సో అయితే చూస్తున్నాము ఇప్పటి వరకు పార్టీలో అవమానాలు జరుగుతున్నాయి, అలాగే మర్యాద లేదు పార్టీలోని, అసంతృప్తి ఎమ్మెల్యేగానే నేను మొదటి నుంచి ఉన్నాను ఈ జగన్ పరిపాలనలో అనేది కూడా స్పష్టంగా చెప్తున్నారు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి. ప్రస్తుతానికి బెంగళూరులో ఉన్నారు అండ్ తర్వాత విజయవాడ వెళ్లే అవకాశం ఉంది. రెండు.